ఏలూరు జిల్లాలోని పెదపాడు, నూజివీడు, ఏలూరు నగరాల్లో జరిగిన చైన్ స్నాచింగ్, ఇంటి దొంగతనాల కేసుల్లో నలుగురు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేసి చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నారు. ఏలూరులోని జిల్లా పోలీస్ కార్యాలయ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ ప్రతాప్ శివ కిషోర్ మాట్లాడుతూ విజయవాడకు చెందిన పేకేటి వెంకట్రెడ్డి, షేక్ అల్లా బక్షు, నూజివీడికి చెందిన చేకూరి వెంకట్రెడ్డి తాళాలు వేసిన ఇళ్లను టార్గెట్గా చేసుకుని తాళాలు పగలగొట్టి ఇంట్లో బంగారం, వెండి వస్తువులను దొంగలించేవారు. వీరిపై పెదపాడు, నూజివీడు పోలీస్ స్టేషన్లో కేసులు నమోదై ఉన్నాయి. అలాగే మాదేపల్లి గ్రామానికి చెందిన చింతపల్లి సూర్యకుమార్ చైన్ స్నాచింగ్ పాల్పడేవాడు. ఇతనిపై ఏలూరు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ కేసులపై ఆయా పోలీస్ స్టేషన్ల అధికారులు దర్యాప్తు చేసి నిందితులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి పదమూడు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయల విలువైన బంగారం, వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. నిందితులను అరెస్ట్ చేసిన Eluru C C S inspector C H Muralikrishna, Pedavegi inspector Nabi, Pedapadu S I Shubhasekhar, Eluru one town S I Madina Basha, C C C S S I చంద్రశేఖర్ను జిల్లా ఎస్పీ అభినందించారు.
అందరికీ నమస్కారం నమస్కారం అండి. మన ఏలూరు సబ్ డివిజన్ తర్వాత ఏలూరు వన్ టౌన్ పోలీసు, మన పెద్దపాడు, మన గణపవరంకి అందరూ కలిసి ఒక గుడ్ వర్క్ చేసి రీసెంట్గా మన ఏలూరు వన్ టౌన్ లిమిట్స్లో జరిగిన చైన్ స్నాచింగ్ ముద్దాయిని గుర్తించి ఆ ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది. అదే పీరియడ్లో ఇంకొక కొన్ని ముగ్గురు వ్యక్తులుని కూడా అరెస్ట్ చేయడం జరిగింది వేరే ప్రాపర్టీ అఫెన్సెస్లో. వీళ్ళు కూడా మన పెదపాడు లిమిట్స్లో ఒక మూడు నాలుగు కేసులు, తర్వాత నూజివీడు ఏరియాలో కూడా వీళ్ళు వేరియస్ హౌస్ బ్రేకింగ్ దొంగతనాల్లో ముద్దాయిలుగా ఉన్నారు. వీళ్ళ దగ్గర నుంచి ఈ చైన్ స్నాచింగ్ అన్నీ, తర్వాత ఈ పాత దొంగతనాలు అన్నీ కలిపి ఒక మనం ఒక నూట పదహైదు గ్రాముల బంగారము, ఒక నాలుగు కిలోల ఏడు వందల యాభై ఆరు గ్రాముల వెండి కూడా సీజ్ చేయడం జరిగింది. వీటన్నిటి విలువ పదమూడు లక్షల ఇరవై ఎనిమిది వేల వరకు ఉంటుంది. దీని ద్వారా కూడా నేను మన పోలీస్ సిబ్బందిని అభినందించాలని మీడియా ముఖంగా నేను కోరుతున్నాను. చాలా హార్డ్ వర్క్ చేసి పాత కేసులు కూడా డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ ముద్దాయిలకు కూడా త్వరలోనే కఠిన శిక్ష పడేటట్లు కోర్టులో కూడా ట్రయల్ మానిటరింగ్ చేసుకుంటూ వీళ్ళు తర్వాత మళ్ళీ ఈ నేరాలకి పాల్పడకుండా ఉండే చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. సీసీటీవీ కెమెరాలు ఎలా అమర్చుకోవాలనేది కూడా పోలీస్ టీం గైడ్ చేయగలుగుతుంది. చాలాసార్లు ఏం చేస్తాం మనము, మన ఇంటి ద్వారానికే సీసీటీవీ కెమెరా పెట్టుకుంటాము. వచ్చినవాడు ముసుగేసుకొని వస్తాడు. రోడ్డు గురించి, రోడ్డు మనకి పబ్లిక్ ప్రాపర్టీ కదా అని చెప్పి రోడ్డు మీద మనం కెమెరా ఎప్పుడు పెట్టము. కానీ రోడ్డు మీద కెమెరా ఎందుకు ముఖ్యంగా పెట్టుకోవాలి? వీడు ముసుగేసుకున్నా కూడా వాడు వచ్చే వెహికల్ కానీ ఇంకొకటి కానీ గుర్తించి అంతకుముందు ఎవరైనా రెక్కీ చేస్తున్నారా ఏంటి అని రకరకాల క్లూస్ దొరుకుతాయి. అది పోలీస్కి ఐడియా ఉంటుంది. పబ్లిక్లో కూడా మాకు కూడా అవన్నీ ఎలా పట్టుకున్నాం అనేది షేర్ చేసుకోవడం ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే అట్లాంటివి ఎలా పట్టుకున్నామని మేము షేర్ చేసే కొద్దీ అవి వాళ్ళు కూడా దొంగలు రకరకాలుగా మారుస్తున్నారు. కాబట్టి పోలీస్ టీం వచ్చి ఏ టైంలో ఏ రకంగా యాంగిల్లో మీరు సీసీటీవీ కెమెరాస్ పెట్టుకుంటే మీకు మీ ప్రాపర్టీకి సేఫ్టీ ఉంటుందని గైడ్ చేస్తారు. కాబట్టి మీకు ఎవరికైనా ఈ సీసీటీవీ అమర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది, బిజినెస్ అసోసియేషన్స్ కూడా కాల్ ఇస్తున్నాము. మీరు అందరూ కలిసి మీరు సీసీటీవీ కెమెరాస్ ఏర్పాటు చేసుకోవచ్చు, లేకపోతే అసోసియేషన్స్ ద్వారా ముందుకొచ్చి మీరు కన్సర్న్ ఎస్హెచ్ఓస్తో కోఆర్డినేట్ చేసుకొని ఆ సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసుకోండి. దాంట్లో రకమైన ఏదైనా గైడెన్స్ కావాలి, సపోర్ట్ కావాలి, ఏ రకమైన కెమెరాలు అమర్చుకోవాలి, నైట్ విజన్ ఎంత ఉండాలి, ఈ ఫ్రేమ్ రేట్ ఎంత ఉండాలి, మెగాపిక్సెల్ ఎంత ఉండాలి, అట్లాంటి టెక్నికల్ డీటెయిల్స్ కూడా మా దగ్గర నుంచి మీకు సహాయం లభిస్తుంది.